హలో అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. నిన్న చెప్పాను కదండి, వీడియో ఎడిట్ చేసేటప్పుడు టెన్ ఫిఫ్టీన్ అలాగా గాలిదుమ్ము వచ్చిందని. గాలిదుమ్ము వస్తుందని మొత్తం తలుపులన్నీ మూసానమాట. అసలు ఆ ఆవిరి ఎలా ఉందంటే, ఏసీ రూమ్లో నుంచి బయటికి వెళ్ళిన తర్వాత ఏయో అట్టుపుల్లు మాగేస్తే ఒక గదిలో బాగా వేడిగా ఉంటుంది కదా, అంత భయంకరంగా ఉందండి. కొంచెం అంటే కొంచెం కూడా గాలి లేదు ఈరోజు పొద్దున్న. అంటే ఇది నైన్టీన్త్ రోజు గురువారం నాడు. అసలు ఎంత వేడుందోనండి. పొద్దున్న ఫైవ్ ఓ క్లాక్కి మేలుకు వచ్చింది. బాగా దుమ్ము కదా, అన్నీ క్లీన్ చేశాను మళ్ళా. అంటే దుమ్ము ఎక్కువ వచ్చిందనమాట. తలుపులు తీసున్నాయి కదా, గాలి దుమ్ము వేసినప్పుడు కొంచెం దుమ్ము ఎక్కువ వచ్చేసింది అని పొద్దున్నే లేచి కొంచెం అవి క్లీన్ చేసుకొని ఆల్మోస్ట్ ఫైవ్ ఫిఫ్టీ త్రీకి అలాగా వాకింగ్కి వెళ్ళాను అనమాట. వాకింగ్ నుంచి సిక్స్ ఫిఫ్టీకి వచ్చేసాను. వాకింగ్కి వెళ్ళేటప్పుడే ఇదిగో నీళ్ళల్లో ఈ పాల ప్యాకెట్లు వేసేసి వెళ్ళాను అనమాట. వాకింగ్ నుంచి వచ్చిన తర్వాత ఇంకా వీడియో తీయడం స్టార్ట్ చేశాను అనమాట. చెప్పాను కదా అస్సలు గాలి లేదు, ఎన్ని చెమటలు పడుతున్నాయో. గిన్నెలు కూడా ఇంకా సర్దలేదు కదా, ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా గిన్నెలు సర్దడంతో స్టార్ట్ చేసేసాను పని. ఇంకొకటి ఏంటంటే ఈరోజు కూడా వంట చేయలేదన్నమాట, బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు. మధ్యాహ్నం అయితే ఎంత ఎండుందండి, అలాగే కడుపులో ఆకలి. యాక్చువల్గా ఈరోజు బయటకు వెళ్ళామన్నమాట లంచ్కి. సో చాలా ఆకలేసేసింది. ఇంకా నేను ఈ మధ్యన బ్రేక్ఫాస్ట్ చేయడం బాగా అలవాటు చేసుకున్నాను కదా, మధ్యన తినకపోతుంటుంటే తలనొప్పి వచ్చేస్తుంది అనమాట. టైంకి కంపల్సరిగా ఫుడ్ పడాల్సిందే. వంట పని ఒక్కటే లేదు కానీ మిగతా పనులన్నీ మామూలే కదండి. నేను గిన్నెలు సర్దేటప్పుడే ఆంటీ వచ్చిందనమాట. సెవెన్ ఫిఫ్టీన్ టు ట్వంటీ మధ్యలో వచ్చింది ఈరోజు. నేను ఇక్కడ ఒక వేజ్ని పెట్టాను కదా, అంటే జీ సీసాలో నీళ్లు పోసి మనీ ప్లాంట్ని పెట్టాను కదా, దీని కింద ఈ ప్లాస్టిక్ మూత పెట్టాను. ఇలా పెడితే ఏంటంటే కొంచెం స్లోప్, గాజువి కొంచెం జారుతూ ఉంటాయి కదా, ఇవి పడవు, హోల్డ్ చేస్తాయి గట్టిగా అని చెప్పి ఇది పెట్టాను అనమాట కింద. ఇంగో ఇక్కడ కూడా అలాగే పెట్టాను. ఆ సీసాల కింద చూసారా, కింద వైట్ కలర్వి ప్లాస్టిక్ గిన్నెల్లాగా ఉన్నాయి, అవి కూడా అలాగే పెట్టానండి. ఎప్పుడూ తుడుస్తూ ఉంటాను కదా, ఏమో ఒక్కొక్కసారి ఫ్లోలో ఫాస్ట్గా జరిపేస్తే కింద పడిపోయే ఛాన్సెస్ ఉంటాయి కదా అని చెప్పి అవి పెట్టాను అనమాట. జరిపినా కానీ అంత ఫాస్ట్గా కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని జరుపుతాం కదా అని. పాలు కాస్తున్నాను ఇప్పుడు, టీ కూడా పెడుతున్నాను ఒక పక్కన. చెప్పాను కదా ఆంటీ వచ్చింది అని చెప్పి. ఇంకా టీ పెట్టేటప్పుడు యాక్చువల్గా ఆంటీ ఫోర్ డేస్ రాదు, అదే కొంచెం బెంగగా ఉంది నాకైతే. ఎన్ని రోజులు రావు ఏంటి, మళ్ళీ ఎప్పుడు వస్తావు, ఇలాంటివన్నీ అడుగుతున్నాను అనమాట. శనివారం, ఆదివారం, సోమవారం, మంగళవారం నాలుగు రోజులు రాదు. సో నేను ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా లేచి వాకింగ్ అంటే ముందర ఫస్ట్ ఇంట్లో పని చేసుకోవాలి కదా. శనివారం ఆదివారం కూడా వాకింగ్ స్కిప్ చేయను, కానీ టెన్ థౌజండ్ స్టెప్స్ కాదు కానీ ఒక ఫైవ్ థౌజండ్ స్టెప్స్ అలాగే వేద్దాము అని అయితే డిసైడ్ అయ్యాను అనమాట. వాళ్ళ చెల్లి వాళ్ళ తమ్ముడు సారీ చెల్లి వాళ్ళ కొడుకు పెళ్ళి, అందుకనే వెళ్తుందనమాట. కొన్ని కొన్ని మనం కూడా తప్పించుకోలేం కదా. సో టీ పెట్టేశాను. ఇంకా ఒక పక్కన పాలైతే కాగుతున్నాయి. ఈ చిన్న పొయ్య చాలా రోజుల నుంచి ఇంత చిన్నగానే మండుతుంది, కానీ భలే ఉంటుందండి, అస్సలు పొంగదనమాట. అదొక మంచి బెనిఫిట్ తెలుసా. సో టీ పెట్టేసి ఇంకా కూర్చుని ప్రశాంతంగా టీ తాగుతామన్నమాట. టీ పెట్టిన గిన్నెలోనే కొన్ని నీళ్ళు పోసి ఇలా నానబెడుతున్నా టీ పత్తిని, అంటే చాయ్ పత్తిని. సో అది నానిన తర్వాత ఈ అయ్యి కలిపి అన్ని మొక్కలకు పోస్తాను అనమాట. ఇది వరకులాగా చాయ్ పత్తి మొక్కల్లో వేసేయట్లేదు, ఉంచేసాను అనమాట. అలాగ ఉంచేస్తాను. ఇంకా ఇల్లంతా క్లీన్ అయిపోయిన తర్వాత ఇల్లు సర్దుతాను. నాకు ఎంతో ఇష్టమైన పార్ట్ అండి ఇల్లుని సర్దుకోవడం అన్నా, మంచిగా డెకరేట్ చేసుకోవడం అన్నా, నీట్గా పెట్టుకోవడం అన్నా చాలా ఇష్టం అనమాట. నాకు ఎంత ఇష్టమో అనమాట. నేను ఆంటీ ఉన్నా లేకపోయినా ఎప్పుడూ ఇలాగే క్లీన్ చేసుకుంటాను. బేసిక్గా నాకు ఇలాగా అలవాటైపోయింది ఇంటికి వచ్చిన కొత్త నుంచి కూడా. ఒక ఆఫీస్కి కూడా ఈ ఇంటికి వచ్చిన కొత్తలో ఏమైందంటే వుడ్ వర్క్ అప్పుడే ఇంకా అవ్వలేదన్నమాట. ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ సెలవు పెట్టానండి వుడ్ వర్క్ ఇంకా అవ్వలేదని చెప్పి. మళ్ళీ వుడ్ వర్క్ అవ్వకుండా షిఫ్ట్ అయిపోయాము, ఎందుకంటే అక్కడ రెంట్ కట్టాలి కదా, ఆ రెంటు ఈ హోమ్ లోను ఎక్కువైపోతాయి. నిజం చెప్పాలంటే ఎయిట్ ఇయర్స్ అవుతుంది రేపు జూలై అలాగొస్తే. కానీ అప్పట్లో చాలా బర్డెన్ అనిపించేదండి, రెంటు కట్టాలి, అలాగే హోమ్ లోన్ ఈఎంఐ కూడా కట్టాలి కదా, అందుకని షిఫ్ట్ అయిపోయామన్నమాట. కానీ ఫిఫ్టీన్ డేస్ లీవ్ తీసుకున్నాను, ఇంట్లోనే ఉన్నాను. కార్పెంటర్స్, పెయింటర్స్, మళ్ళా డీకో పెయింట్ ఆర్చ్ ఉంటుంది కదా, దానికి డీకో పెయింట్ వేయించామన్నమాట. తలుపులకేమో పాలిష్ పెట్టించాము. ఇలా అన్ని పనులు ఇంట్లో ఉన్నప్పుడే చేపించుకున్నాను అనమాట. ఎంత కష్టపడితే ఇల్లు కొనుక్కోగలుగుతామో కదండి. నాకు ఇల్లు ఎలా కొనుక్కున్నాము, ఎన్ని ల్యాక్స్, మళ్ళా అంత త్వరగా హోమ్ లోన్ ఎలా తీర్చేశాను, ఇలాంటివన్నీ ఒక వీడియో చెయ్యాలి అని ఉంది. కానీ నేను ఒక వీడియోలో అడిగాను, మీకు ఎవరికన్నా కావాలి అని అంటే చెప్పండి చెప్తాను అని. కానీ ఎవ్వరూ దానికి రెస్పాన్స్ ఇవ్వలేదు. అందుకనే నేను కూడా ఏం చెప్పలేదన్నమాట. ట్వంటీ ఇయర్స్కి హోమ్ లోన్ తీసుకున్నాము టూ థౌజండ్ సిక్స్టీన్లో, కానీ అవి ఆల్మోస్ట్ క్లియర్ అయిపోయింది మాకు. సో నాకైతే చాలా మంచిగానే అనిపిస్తుంది. అప్పు అని అంటేనే భయం నాకు బేసిక్గా, కానీ కొంచెం గమ్మునే క్లియర్ అయిపోయింది అనమాట. తుడిసిందే తుడిసి చేసిందే చేసి ఇలా చేస్తూ ఉంటాను అనమాట. అందుకే మా ఇల్లు ఎప్పుడు కొత్తగా ఉంటుంది. మోర్ ఓవర్ వుడ్ వర్క్ చేయించుకోవద్దు అని అనుకున్నాము, కానీ తర్వాత వుడ్ వర్క్ కూడా చేయించేసుకున్నాము. కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. With in one and half ఇయరే ఇయర్ లోపలే మాకు చెద పట్టిందనమాట. అప్పటి నుంచి కొంచెం భయం వేస్తుంది నాకు. చెదమందు కొట్టిస్తున్నాను. లాస్ట్ టైం ఒక షార్ట్ కూడా పెట్టాను కదా, పండగ టైంలో చెదమందు కొట్టించాను అని చెప్పి. ఇంకా చెదమందు కూడా కొట్టిస్తున్నాను అనమాట. కంపల్సరిగా కొట్టించుకోవాలి. మోరోవర్ ఇంకొకటి ఏంటంటే మా ఇల్లు ఎప్పుడు కొత్తగానే అనిపిస్తుందండి నాకు. ఇల్లు చుట్టూరు అంటే ముందు వెనకాల కూడా మొక్కలు ఎక్కువ ఉంటాయి. అలాగే ఇంట్లో కూడా ఈ మధ్యన మొక్కల్ని బాగా పెంచుతున్నాను అనమాట. అందుకనో ఏంటో నాకు కూడా తెలియదు, కానీ కొంచెం పాజిటివ్ వైబ్స్ లాగా అలా అనిపిస్తుంది అనమాట. మా ఇల్లు కొంచెం చీకటిగా ఉంటుంది. కొంచెం చీకటిగా ఉంటే మంచిగా నిద్ర పడుతుంది కదండి. నాకు ఎందుకో అలాగ ఇష్టం అనమాట. సో చీకటిగా ఉంటుంది, ఎంత ఎండ వచ్చినా కానీ చీకటిగానే ఉంటుంది అనమాట. నేను తలుపులు అయితే తీయను, దుమ్ము ఎక్కువ వస్తుంది కదా ఎండాకాలము, అందుకని చెప్పి తలుపులు కూడా తీయను అనమాట. సో పనంతా అయిపోయిన తర్వాత ఆంటీ ఒక పక్కన గిన్నెలు కడుగుతుంది, నేనేమో గ్యాస్ స్టవ్ తుడిసేసి ఇంకా సింక్ కడుగుతున్నాను అనమాట. నన్ను ఎవరైతే ఫాలో అవుతున్నారో వాళ్ళందరికీ తెలిసే ఉంటుందండి ఏ పాటికి. నేను వంటగదిలో ఉన్న సింక్ని అయితే అస్సలు దేనికి వాడను, ఎక్సెప్ట్ బియ్యం కడగడానికి ట్యాప్ ఇప్పుకుంటాం కదా దానికి, అలాగే కూరగాయలు కడగడానికి ట్యాప్ ఇప్పుకోవడానికి. ఒక్కొక్కసారి ఏంటి అని అంటే ఇంకో సింకులు తోమడానికి, కడగడానికి ఇలాంటి వాటికి తప్ప, మొక్కలు ఉన్నాయి కదా నీళ్ళల్లో, ఆ మొక్కలు కడగడానికి, వాటిలో నీళ్ళు పట్టడానికి, ఇలాంటి వాటికి తప్ప అసలు ఇక్కడ సింక్ అయితే దేనికి వాడమన్నమాట. ఎంగిల్ ప్లేట్లు అలాంటివి అయితే ఏమీ ఉండవు, ఇందులో ఏమి వేయమన్నమాట. అంతా వాష్ ఏరియాలో ఒక టబ్బు పెడతాను, అందులో వేసేస్తామన్నమాట. ఎన్ని ఉన్నా కానీ బయటే పెడతాం, కానీ ఇంట్లో అయితే అస్సలు ఎంగిల్ గిన్నెలు అయితే పెట్టనండి నేను. ఏమో మళ్ళీ మాసిపోయిన బట్టలు కూడా ఇంట్లో అయితే అస్సలు పెట్టను, అదేంటో తెలీదు, ఫస్ట్ నుంచి పెట్టను అనమాట. వాషింగ్ మిషన్ మీద ఒక డబ్బా పెడతాను, అంటే ఒక తొట్టి పెడతాను, అందులోనే వేసేస్తాం అనమాట. పిల్లలు వచ్చినా కానీ అందులోనే వేసేస్తారు బట్టలు తీసుకెళ్ళి. ఇంకా అన్నీ అందులోనే ఉంటాయి అన్నమాట బట్టలు, మాసిపోయిన బట్టలు. ఇంకా అక్కడి నుంచి అక్కడే ఉతికేసి అక్కడే ఆరేసేస్తాము. యాక్చువల్గా మాకు బట్టలు ఆరేసుకోవడానికి కూడా రోప్స్ ఉంటాయి కదా, తాళ్ళు ఉంటాయి స్టాండ్స్ లాగా. ఏంటో నాకు అలాంటివంటే స్టార్టింగ్ నుంచి అంత ఇంట్రెస్ట్ లేదు. మనకి ఇంచక్క గ్రిల్ పెట్టించుకున్నాం కదా బయటికి, ఆ గ్రిల్కే నేను త్రీ లేయర్స్ లాగా కట్టాను అనమాట. ఏమంటారు, తాడు తాడు కదా అది, వైరు వైర్ కట్టాను అనమాట. ఇంకా అదే బాగుంటుంది కదా అని చెప్పి ఇంకా అదే వాడుతున్నాను. అప్పటి నుంచి అదే కంటిన్యూ చేస్తున్నాను. ఇప్పుడు వచ్చి రెండు సార్లు మార్చామన్నమాట ఆ తాడుని. సో అలాగే కంటిన్యూ అవుతుందన్నమాట. వంట పని లేదు, ఇంటి పని అయిపోయింది, మొత్తం క్లీన్ చేస్తాను. ఈరోజు ఫుల్గా నూనె పెట్టుకున్నాను, అంటే నిన్న రాత్రి ఫుల్గా నూనె పెట్టుకున్నాను. ఎందుకు టైం చాలా ఉంది, టైం ఇంకా ఎయిట్ ఫిఫ్టీన్ అలాగే అయిందనమాట. ఆంటీ చాలా త్వరగా వస్తుంది ఈ మధ్యన, నేనే రమ్మన్నానులేండి త్వరగా. సో అందుకని త్వరగా వచ్చేస్తుంది అనమాట. అలాగే త్వరగా కూడా వెళ్ళిపోతుంది. ఇంకా ఆంటీ వెళ్ళిపోయిన తర్వాత నేను అంతా క్లీన్ చేసిన తర్వాత Facepack అయితే అప్లై చేస్తున్నాను. ఒక ఈ వీక్లో థర్డ్ టైం ఇది అప్లై చేయడము. సండే రోజు చేసినట్టున్నాను, మళ్ళీ ట్యూస్డే రోజు చేశాను, ఈరోజు థర్స్డే, ఈరోజు కూడా చేశాను. ఎందుకంటే నూనె పెట్టుకున్నప్పుడల్లా కంపల్సరిగా Facepack అప్లై చేసుకుందామని డిసైడ్ అయ్యాను ఈ ఎండాకాలం. బేసిక్గా నా నాదంతా డ్రై స్కిన్ అనమాట, బాగా చెమటలు పడుతున్నాయి, ఇంకా డ్రై అయిపోతుంది, అసలు పగిలిపోయినట్టు అయిపోతుంది అనమాట ముఖమంతా. పెరుగు గట్ట కలిపి అప్లై చేసుకుంటున్నాను నా స్కిన్కి. కొంచెం ఇలా ఆరిన తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత మంచిగా స్క్రబ్ చేసుకుని ముఖం కడుక్కున్న స్నానం చేసిందా కానీ ఎంత సాఫ్ట్గా అవుతుందో, మంచి మంచి రిజల్ట్ ఇస్తుందండి నాకైతే ఇది. ఇందులో పసుపు, శనగపిండి, పెరుగు ఈ మూడు కలుపుతాను అనమాట. ఇంకా అది పెట్టేసుకున్న తర్వాత వాటర్ చిలకరిస్తున్నాను మొక్కలకి. నిన్నైతే నీళ్లు పోయలేదు, కొన్ని కొన్ని పోసాను. ఇంకా రేపు డీప్ క్లీన్ చేస్తాను కదా అని చెప్పి ఈరోజు వాటరింగ్ చేస్తున్నాను అనమాట. ఈరోజు ఎందుకు చేస్తున్నానంటే శనివారం నాడు ఆంటీ రాదని చెప్పాను కదా, యాక్చువల్గా ఇవన్నీ శుక్రవారం నాడు చేయాల్సిన పనులు. ఇంకా శుక్రవారం నాడు కొంచెం పొద్దున్నే లేచి క్లీన్ చేసేసుకుందాము, మళ్ళీ ఆంటీ రాదు కదా అని చెప్పి. నాకు బేసిక్గా ఏంటంటే నేను కొంచెం శనివారం ఆదివారం సెవెన్ ఓ క్లాక్ అలా లేస్తాను, లేట్ అవుతుంది అని చెప్పి ఇంకా రేపే క్లీన్ చేసేసుకుందామని డిసైడ్ అయ్యాను. అంటే శుక్రవారం నాడు ఇంగో మొత్తం నీళ్ళు చిలకరిస్తున్నాను. మొక్కల్ని చూసుకుంటే కడుపు నిండిపోతుంది కదండి, నాకైతే మొక్కల్ని చూస్తే కడుపు నిండిపోతుంది, అసలు ఆకలి కూడా ఇదనమాట. ఇలా ఉంటుంది నాకు మొక్కలతో పని చేస్తే. ఇక్కడ కొన్ని మొక్కలే ఉన్నాయి కదా, కానీ కొంచెం ఎండ ఇక్కడ ఎక్కువ వస్తుంది ఈసారి. మల్లంటూ ఇంకా మొల్లల మొక్క ఒకటి, ఇలాంటి కొన్ని పువ్వుల మొక్కలు తెచ్చి పెడదామని అనుకుంటున్నాను. కరివేపాకు మొక్క ఒకటి, ఇలాంటివి కొంచెం తెచ్చి పెడదామని అనుకుంటున్నాను. కంపల్సరిగా వర్షాకాలంలో తెస్తాను అవి. ఇంకొకటి ఏంటంటే పైన కూడా రెండు వరుసల్లో పెడదామని అనుకుంటున్నాను మొక్కలు. కడుక్కునేటప్పుడు కొంచెం కష్టమవుతుందని ఆలోచిస్తున్నాను, కానీ కొంచెం గ్రీన్గా ఉంటే మనకు కూడా కొంచెం మంచి ఆక్సిజన్ వస్తుంది కదా అని అనుకుంటున్నాను. ఇప్పటికే మా ఇంట్లో ఒక థర్టీ టు థర్టీ ఫైవ్ కుండీలు ఉంటాయి. మ్యాక్సిమం అన్నీ క్రాటన్సే అనమాట. మనీ ప్లాంట్లో అలాగే స్ప్రెడ్ చేస్తూ ఉన్నాను. కొన్ని అవి ఎలిఫెంట్ ఇయర్స్, స్పైడరు ఇలాంటివి ఉన్నాయన్నమాట. ఇంగో ఇక్కడ కూడా నీళ్లు పోసాను మొక్కలకి. ముగ్గులైతే ఈ మధ్యన యూట్యూబ్లో కూడా చూస్తున్నాను ముగ్గులు. ఇలాంటి ముగ్గులన్నీ నేను యూట్యూబ్లోనే నేర్చుకున్నానండి. ఈరోజు వేసిన ముగ్గు కూడా నేను యూట్యూబ్లోనే నేర్చుకున్నాను. అంటే అందులో చూశాను. నిజం చెప్పాలంటే అది ఏ రోజు చూసానో గుర్తులేదు, కానీ నేను ఈ ముగ్గు కూడా వేయడం మర్చిపోయాను ఎలాగో. కానీ ఏదో నాటు కొంచెం వాడేసి వేసాను అనమాట. కొత్త కొత్త చిగుర్లు వస్తున్నాయి ఆల్రెడీ మొక్కలకి. నిన్న చాలా గాలేసింది కదా, గాలి దుమ్ము, మొక్కలకి అంతా దుమ్ము అయిపోతుందేమో అని అనుకున్నాను, కానీ పర్వాలేదు బాగానే ఉన్నాయి. ఇంకా మళ్ళీ ఈ మంత్ స్టార్టింగ్లో కడిగాను కదా, నెక్స్ట్ మంత్ స్టార్టింగ్లో కడుగుదాంలే అని చెప్పేసి ఊరుకున్నాను అనమాట. మొత్తం పనంతా అయిపోయిన తర్వాత తీసానండి. వీటికి కూడా నీళ్లు పోసేసాను. కొంచెం చల్లగానే, అంటే చల్లగా అంటే చల్లగా ఏం కాదు, ఎండ ఎక్కువ లేదనమాట పొద్దున్న టైంలో నేను ఈ వీడియో తీసేటప్పటికి. ఇదైతే పర్పుల్ది ఎంత బాగా నచ్చుతుందో నాకు మొక్క. ఎండలో పెడితే ఇది సూపర్ ఉంది. అటు సైడు చూసారు కదా ఎంత బాగుంటుందో. తులసమ్మ పక్కన పెట్టాను. అరేకా పాము కూడా మంచిగా ఉంది. అసలు ఈ వీడియో తీసినప్పుడు ఊగుతున్నాయండి ఆకులు. అసలు గాలే లేదో తెలుసా, ఉడుకు ఉడుకు బాబో ఎంత ఉడుకో అసలు. ఈరోజు అయితే చాలా వేడిగా అనిపించింది. నిన్న కొంచెం చినుకులు కూడా పడ్డాయి అన్నమాట. చాలా వేడిగా అనిపించింది. ఇంకా తప్పదు కదా మనకు మన పనులు. ఫైనల్గా అయితే ఇంకా ఫ్రెష్ అయిపోయి స్నానం చేసి ఆరు పూజ చేసుకొని ఆఫీస్కి వెళ్ళిపోవడమే అనమాట. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారు అని అనుకుంటున్నా. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.